అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం స్వభావోక్తి అలంకారం గురించి నేర్చుకుందాం. స్వభావం అంటే దాంట్లోనే తెలుస్తుంది చూడండి. జాతి గుణ క్రియాదులలో ఉన్నది ఉన్నట్లుగా వర్ణించి చెప్తే స్వభావోక్తి అంటారు. జాతి గుణ క్రియాదులలో ఉన్నది ఉన్నట్లుగా వర్ణించి చెప్తే అది స్వభావోక్తి అలంకారం. అంటే జాతులు, లేళ్ళు ఒక జాతికి చెందినవి. గుణము అంటే భ భయపడేవి లేదా క్రూరంగా ఉండేవి, అది గుణము. క్రియాదులు అంటే చేసే పనులు. ఉన్నది ఉన్నట్లుగా వర్ణించి చెప్తే స్వభావోక్తి అని అంటారు. స్వభావం అంటే ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం. ఉదాహరణ, ఆ లేళ్ళు చెవులు రిక్కించి బిత్తర చూపులతో అటు ఇటు గంతులు వేస్తున్నాయి. ఉన్నది ఉన్నట్లుగా వర్ణించడం జరిగింది చూడండి. ఆ లేళ్ళు చెవులు రిక్కించి బిత్తర చూపులతో అటు ఇటు గంతులు వేస్తున్నాయి. పై ఉదాహరణలో లేళ్ల యొక్క స్థితి ఉన్నది ఉన్నట్లుగా మనోహరంగా వర్ణించబడింది కాబట్టి ఇది స్వభావోక్తి. లేళ్ళు ఏం చేస్తున్నాయి? చెవులు రిక్కించాయి, బిత్తర చూపులతో అటు ఇటు గంతులు వేస్తున్నాయి. లేళ్ల స్వభావం భయపడడమే, అటు ఇటు చూడడం, బిత్తర చూపులు చూస్తూ భయపడుతూ గంతులు వేస్తాయి కాబట్టి ఉన్నది ఉన్నట్టుగా వర్ణించడం జరిగింది కాబట్టి ఇది స్వభావోక్తి అలంకారము. రెండవ ఉదాహరణ, శివాజీ ఎర్రబడిన కనులతో అదిరిపడే పైపెదవితో కదలాడే బొమ్మ ముడితో ఘన హుంకారంతో సోందేవుని మందలించాడు. ఈ పై వాక్యంలో కళ్ళు ఎర్రబడడం కోపంలో కనబడుతుంది. కనుబొమ్మలు ముడిపడడం కూడా కోపం వస్తే, పై పెదవి అదరడం, ఇవన్నీ కోపంగా ఉన్నప్పుడు కలిగే స్వభావాలు. అంటే మామూలుగా అందరికీ అలాగే జరుగుతాయి. దీన్నే స్వభావోక్తి అలంకారం అంటారు. అంటే జాతి గుణ క్రియాదులలో ఉన్నది ఉన్నట్టుగా వర్ణించి చెప్తే దాన్ని స్వభావోక్తి అలంకారం అంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.